హలో హాయ్ అండి. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మీకు ఈరోజు అక్షయ తృతీయ పండుగ గురించి కొన్ని ముఖ్య విషయాలు చెప్తానండి. ఈ రోజును ఎంత పవిత్రమైన రోజుగా భావిస్తామంటే, ఈ రోజున ఎలాంటి ముహూర్తం కానీ బ్రహ్మ ముహూర్తం కానీ చూడకుండా ఏ పనైనా కూడా మనం చేసుకోవచ్చండి. అంటే ఈరోజు మనం ఏ పని స్టార్ట్ చేసినా కూడా మనకు విజయమే అని అంటుంటారు. ఈ అక్షయ తృతీయ అంత విలువైన రోజు కాబట్టి చాలామంది ఏదైనా విలువైన వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారండి. చాలామంది ఈరోజు కంపల్సరీ ఏదైనా మంచి వస్తువు కొనుక్కోవాలని చాలా ఉబలాట పడుతుంటారు. కానీ చాలామందికి తెలియని విషయాలు చాలా ఉన్నాయండి. అవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తానండి. మరి అంతకన్నా ముందు నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియోని మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీ ద్వారా వాళ్ళు కూడా కొత్త విషయాలను తెలుసుకుంటారండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు ఏం చేయాలని కూడా తెలుసుకుంటారండి. చాలామంది విలువైన వస్తువులు అంటే చాలా మటుకు బంగారాన్ని కొనడానికే ప్రిఫర్ చేస్తారండి. ఈ అక్షయ తృతీయ రోజు మనం కొనుక్కోవడమే కాదండి, మనం దాన ధర్మాలు కూడా చేయాలి. మనము ఏ వస్తువును కొనకపోయినా కూడా దానం మాత్రం కంపల్సరీ చేయాలండి. చాలామంది బంగారం కొంటేనే లక్ష్మీదేవి వచ్చేసి అనుగ్రహిస్తుంది అనుకుంటారు. కానీ దానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ మహాశ్రీ విష్ణువు అనుగ్రహం కూడా దక్కుతుందండి. మనము ఏదైనా పని కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు స్టార్ట్ చేయొచ్చండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే మంచి జరుగుతుంది. అంటే అక్షయ తృతీయ రోజు ఎటువంటి పని అయినా కూడా ముహూర్తం చూడకుండా స్టార్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అక్షయ తృతీయ గురించి కొన్ని కథనాలు ఉన్నాయండి. అవి ఏంటో ఒకసారి చూద్దాము. ఈ అక్షయ తృతీయ గురించి మన పురాణాల్లో ఏముందంటే, వేదవ్యాస మహర్షి ఈ అక్షయ తృతీయ రోజుననే మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడంట. అంతేకాకుండా గంగమ్మ తల్లి కూడా దివి నుంచి భూమికి ఈ ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజుననే భూమి మీదకి వచ్చిందంట. ఇంకా కుబేరుడు కూడా ఈ అక్షయ తృతీయ రోజుననే లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడని కథనాలున్నాయండి. మరొకటి, మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించిన రోజు కూడా ఈ అక్షయ అక్షయ తృతీయనేనంట. ఇంకా ఈ రోజుననే శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి అక్షయ పాత్రను ఇచ్చాడని, అందులో ఉన్న ఆహారం ఎప్పటికీ ఖాళీ అయిపోదని పురాణాల్లో ఉందండి. అందుకే ఈ పవిత్రమైన రోజున దానం చేస్తే పుణ్యం కూడా కలుగుతుందండి. ఈ దానము ఆ దానం అని కాదండి, మీ వల్ల మన వల్ల ఏది వీలైతే అది దానం చేయొచ్చు. ఏ దానం చేయకపోయినా ఉప్పుని దానం చేయాలండి. ఉప్పుని దానం చేయడానికి మనందరికీ వీలవుతుంది కాబట్టి ఉప్పుని దానం చేద్దాము. ఇంకా ఉప్పుని దానం చేయడం వలన ఏమవుతుంది అని చెప్తానండి నేను. చాలామంది ఇంత పవిత్రమైన రోజున బంగారంతో పాటు విలువైన ఖరీదైన వస్తువులు అనుకుంటే తమ సంపదన ఇంకా పెరుగుతుందని భావిస్తారండి. అంతేకాకుండా ఈ అక్షయ తృతీయ రోజు గృహప్రవేశాలు, కొత్త వస్తువులు కొనడము, కొత్త వాహనాలు కొనడము, ఇంకా చాలా శుభకార్యాలకు కూడా మంచి రోజుగా భావిస్తారండి. ఈ రోజున పూజ కోసము శివలింగాన్ని, కొబ్బరికాయను, ఇంకా శంఖుని, అదేనండి శంఖం అంటారు కదా, దాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారండి. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే బంగారం, వెండి లాంటి విలువైన వస్తువుల కన్నా కూడా ముఖ్యమైన వస్తువు ఏంటంటే ఉప్పు అని చాలామందికి తెలియదండి. ఈ అక్షయ తృతీయ రోజు ఏమి కొన్నా కొనకపోయినా ఉప్పును మాత్రం కొనాలండి. అది కూడా రాయి ఉప్పు. ఈ రాయి ఉప్పుని కొని పంతులకి దానం చేయొచ్చు, లేదా ఎవరికైనా కూడా దానం చేయొచ్చు. ఇంకా మనం కూడా కొద్దిగా రాయి ఉప్పును ఒక గాజు గిన్నెలో పెట్టి బాత్రూంలో కానీ ఏదైనా ఇంటిలో ఎక్కడైనా మూలకు కానీ పెట్టుకోవాలండి. మీరు కూడా తప్పకుండా ఈ రాయి ఉప్పుని కొద్దిగా ఒక గాజు గిన్నెలో వేసుకొని బాత్రూంలోని ఒక మూలకు కానీ మన నా మన ఇంట్లో ఉన్న ఏదైనా మూలకు కానీ పెట్టుకోవాలండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న చెడు గాలితో పాటు కష్టాలు కూడా పోతాయని నమ్ముతారండి. మనం కూడా పాటిద్దాము. ఇంకా ఈ రాయి ఉప్పును దానం చేయడం వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మ నమ్ముతారండి. ఇంకా ఇలా ఉప్పుని దానం చేయడం వలన మన పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్మకం అండి. ఈ విధంగా ఉప్పుని దానం చేయడం వలన కష్టాలు అనేవి మన దరిదాపుల్లోకి రావని పండితులు చెప్తున్నారండి. ఇంటికి ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయంట. ఈ అక్షయ తృతీయకి ఎంతమంది బంగారాన్ని కొన్నారు, ఎంతమంది ఉప్పుని కొన్నారు, ఎంతమంది ఉప్పుని దానం చేశారు అని నాకు కామెంట్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.